నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో సమాధి విభాగంలో మనము సంఘానుస్మృతిలో కొంతవరకు నిన్న చెప్పుకున్నాం. ఆరు అనుస్మృతుల భాగంలో సంఘానుస్మృతి గురించి కొంతవరకు చెప్పుకున్నాం, ఆహునెయ్య వరకు చెప్పుకున్నాం. ఇక ఈరోజు పాహునెయ్యో, అక్కడక్కడి నుండి వచ్చిన బంధుమిత్రులందరి కొరకు ఆదరపూర్వకంగా తయారు చేయబడి ఆగంతుకులకు ఇవ్వబడే దానాన్ని పాహున అంటారు. దానిని కూడా కాదని అటువంటి దానాలను సంఘానికి ఇవ్వటం ఉపయోగకరంగా ఉంటుంది. సంఘమే వాటిని పొందడానికి తగినటువంటిది. సంఘం వంటి దానపాత్రులు ఎవ్వరూ లేరు. సంఘం ఒక బుద్ధంతరం తర్వాత కూడా వికారాలు కలవకుండా ప్రియమని తోచే ధర్మాలతో కూడి ఉంది. అదే పాహునాన్ని పొందడానికి తగినది కనుక పాహునేయము. ఎంతో దూరం నుంచి వచ్చినటువంటి బంధుమిత్రుల కోసం ప్రేమతో తయారు చేయబడేటువంటి పదార్థాలు ఉంటాయి కదా, ఆహార పదార్థాలు, అటువంటి వాటిని పాహున అని అంటారు. వాటిని కూడా పొందడానికి సంఘము తగినటువంటిది అని. అంటే దూరం నుంచి వచ్చిన బంధుమిత్రులకు ఆదరపూర్వకంగా ప్రేమతో ఏ విధంగానైతే ఆహార పదార్థాలను సిద్ధం చేసి పెడతామో ఆ విధంగా సంఘానికి కూడా అటువంటి పదార్థాలను పొందడానికి సంఘము కూడా తగినటువంటిది అని. పరలోకం పట్ల విశ్వాసంతో ఇవ్వబడే దానము దక్షిణ అనబడుతుంది. ఈ సంఘం ఆ దక్షిణకు తగినది లేదా ఆ దక్షిణకు మేలు చేస్తుంది. గొప్ప ఫలాన్ని ఇచ్చి దాన్ని విశుద్ధం చేస్తుంది కనుక దక్షిణేయం. దక్షిణ అంటే ఏమిటి అంటే పరలోకం మీద నమ్మకంతో ఇవ్వబడేటువంటి దానం. నేను మీకు ఇది ఇస్తున్నా, నాకు పరలోకంలో ఈ ఫలం కలుగుగాక అనే కోరికతో ఇవ్వబడేది దక్షిణ.
సంఘము ఆ దక్షిణకు కూడా తగినటువంటిది అని. ఇక సమస్త లోకము రెండు చేతులను శిరస్సుపై పెట్టుకొని ప్రణామం చేయదగింది కనుక అంజలి కరణీయము. అంజలి అంటే చేతులు జోడించటము అని చెప్పుకున్నాం కదా. సమస్త లోకము కూడా రెండు చోతి చేతులు జోడించి శిరస్సు మీద పెట్టుకొని ప్రణామం చేయడానికి తగింది కనుక అంజలి కరణీయము. అనుత్తరం పుణ్యక్షేత్రం లోకస్స. సమస్త విశ్వానికి పుణ్యాన్ని కలిగించే సాటిలేని స్థానము. రాజు లేదా అమాత్యుని వరి లేదా యవ పండే స్థలాన్ని రాజుగారి వరి పొలము లేదా రాజుగారి యవతోట అన్నట్లుగా సంఘము సమస్త విశ్వానికి పుణ్యోత్పత్తి స్థానము. సంఘం వలన ప్రజలకు నానా విధాల హిత సుఖాలను పొందే పుణ్యం కలుగుతుంది. అందువలన లోకానికి సంఘము సాటిలేని పుణ్యక్షేత్రము. నేలలో విత్తనాలు చల్లితే, మనం ఒక కిలో విత్తనాలు చల్లితే మనకు క్వింటల కొద్దీ ధాన్యము ఉత్పత్తి అవుతుంది, పండుతుంది. అదేవిధంగా సంఘం అనేటువంటిది పుణ్యం చేసుకోవడానికి క్షేత్రము, పొలం వంటిది. అందులో శ్రద్ధతో నువ్వు కొంచెముగా ఇచ్చింది కూడా అనేకంగా ఫలిస్తుంది. కాబట్టి అది ఈ లోకానికి సాటిలేని పుణ్యక్షేత్రము. అంటే అటువంటి పుణ్యక్షేత్రం ఇంకొకటి లేదు అని. ఈ విధంగా శ్రేష్ఠ మార్గంపై నిలవటము మొదలైన వేదాలతో సంఘ గుణాలను మరల మరల స్మరిస్తూ ఉన్నప్పుడు చిత్తము రాగంతో కల్లోలితం కాదు, ద్వేషంతో కల్లోలితము కాదు, మోహంతో కల్లోలితము కాదు. అప్పుడు అతని చిత్తగతి సూటిగా సరళంగా ఉంటుంది. సాధకుడు ఏకాంతంలో కూర్చుండి ఈ విధంగా సంఘం యొక్క గుణాలను స్మరించుకున్నప్పుడు అతని చిత్తము రాగద్వేష మోహాలతో కల్లోలితము కాదు, అలజడికి గురి కాదు, ప్రశాంతంగా ఉంటుంది, సూటిగా ఉంటుంది. అలా ముందు చెప్పబడినట్లుగా, అంటే ఇంతకుముందు బుద్ధానుస్మృతిలో ద ధర్మానుస్మృతిలో చెప్పబడిన విధంగా నివారణలు మొదట శాంతిస్తాయి. ఆ తర్వాత ధ్యాన సమాధి అంగాలు ఉత్పన్నమవుతాయి.
కానీ సంఘ గుణాల గాంభీర్యత లేదా నానా విధాలైన గుణాల అనుస్మరణం పట్ల అభిరుచి వలన అర్పణ కలుగదు. ఉపచార ధ్యాన సమాధి మాత్రమే కలుగుతుంది. సంఘ గుణాలను మరల మరల స్మరించటం ద్వారా కలిగే ధ్యాన సమాధి ధ్యాన సమాధిని సంఘానుస్మృతి అంటారు. సంఘ గుణాలను మళ్ళీ మళ్ళీ స్మరించటం వల్ల కలిగే ధ్యాన సమాధిని సంఘానుస్మృతి అంటారు. ఈ సంఘానుస్మృతి యందు నిమగ్నమైన భిక్షువు సంఘం పట్ల గౌరవ ప్రతిష్టలను కలిగి ఉంటాడు. వాటి యందు అధికమైన శ్రద్ధను కలిగి ఉంటాడు. ప్రీతిని ప్రమోదాన్ని ఎక్కువగా కలిగి ఉంటాడు. అతడు భయం వలన కలిగే భీషణతను సహిస్తాడు. దుఃఖాన్ని సహించటంలో సమర్థుడై ఉంటాడు. ఇవన్నీ ముందు చెప్పుకునే బుద్ధ ధమ్మ అనుస్మృతుల్లో చెప్పుకున్నటువంటి. అతనికి సంఘం తనతో పాటే ఉన్నట్లు అనిపిస్తుంది. సంఘ గుణాల అనుస్మృతి కలవాని శరీరము సంఘం సమావేశమయ్యే ఉపోసదాగారంలా పూజనీయం అవుతుంది. ఉపోసదాగారంలో అమావాస్యకు పౌర్ణమికి భిక్షువులంతా అందరూ చేరి భిక్షువులు పాటించవలసినటువంటి ఆ రెండు వందల ఇరవై ఏడు నియమాలని పఠిస్తారు. ఎవరి చేత అయినా ఏదైనా నియమోల్లంఘనం జరిగితే దాన్ని అక్కడ చెప్పుకోవాలా, దానికి అవసరమైన ప్రాయశ్చిత్తాన్ని పాటించాలా, పరిశుద్ధం కావాలా, ఇక ముందు మళ్ళీ ఆ పొరపాటు చేయకూడదు. ఆ విధంగా ప్రాతిమోక్షం పఠించబడే ఉపోసదాగారంలో అతని చిత్తము పూజనీయము అవుతుంది. సంఘగుణాలను పొందడానికి చిత్తంలో అభిరుచి కలుగుతుంది. సంఘం యొక్క ఏ గుణాలనైతే అతను స్మరిస్తున్నాడో వాటిని పొందడానికి అభిరుచి ఇష్టము కలుగుతుంది. ఇక శిక్షాపదాలను ఉల్లంఘించే పరిస్థితి ఏర్పడినప్పుడు సంఘం ఎదురుగా ఉండి చూస్తున్నట్లు అనిపించి సిగ్గు సంకోచము కలుగుతాయి. సంఘం అంతా తన ఎదురుగా నిలబడి చూస్తున్నట్లే అనిపించి పొరపాటు చేయడానికి సిగ్గు భయము కలుగుతాయి. అతనికి మార్గఫలం దొరకనప్పటికీ సుగతిని మాత్రం తప్పక పొందుతాడు. మార్గఫలము అంటే శ్రోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత మార్గఫలాలు. అది దొరకకున్నా సుగతి మాత్రం మంచి గతి, స్వర్గం మాత్రం లేదా మానవ జన్మ తప్పనిసరిగా అతను పొందుతాడు. అందువలన బుద్ధిమంతుడైన జిజ్ఞాసువైన సాధకుడు ఇట్టి గొప్ప గుణాలను కలిగిన సంఘానుస్మృతి విషయంలో సదా అప్రమత్తుడై ఉండుగాక. అందువల్ల సాధకుడైనటువంటి వాడు సంఘం యొక్క గుణాలను స్మరించే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది సంఘానుస్మృతి యొక్క విస్తృత వ్యాఖ్యానము. అంటే ఇక్కడికి సంఘానుస్మృతి అయిపోయింది. ఈరోజు ఇక్కడికి చాలు.